Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని టీటీడీ కళ్యాణ మండపం నందు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్స్ వడ్రంగి అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్త 7వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నర్సీపట్నం వడ్రంగి అసోసియేషన్ ప్రెసిడెంట్ పూడి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం హట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి కార్పెంటర్సు, వడ్రంగి పనివారు ప్రత్యేకంగా విచ్చేశారు. నాయకులు పెద్ద ఎత్తున రావడంతో కోలాహలంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులు, విశ్వబ్రాహ్మణులు, కార్పెంటర్లతో హాల్ పూర్తిగా నిండిపోయి పూర్తి ఆనందకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వివిధ జిల్లాల నాయకులను సాదర స్వాగతం పలుకుతూ పుష్పగుచ్చాలతో ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమానికి వక్తగా జవ్వాది నాగేశ్వరరావు మాస్టారు వ్యవహరించారు. ఈ సందర్భంగా పెద్దపాటి గోవిందరావు గారు మాట్లాడుతూ, ఈ సంఘము అభివృద్ధి చెందినందుకు ఎంతో కాలం పట్టలేదని, 2017లో స్టార్ట్ చేసినప్పుడు చాలా తక్కువ మందితో ఉండేదని, ఈరోజు ఇంతమంది కుటుంబాన్ని సంపాదించిన అసోసియేషన్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కూడా కట్టడిగా కలిసికట్టుగా ఉండి ఏదైనా సరే సాధించుకోవాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ సందర్భంగా ఏపీ రాష్ట్ర కార్పెంటర్స్ వడ్రంగి అసోసియేషన్ అనేది వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్న వేముల కన్నా ప్రసాద్ మాట్లాడుతూ, ఈ ఏపీ రాష్ట్ర కార్పొరేషన్ వడ్రంగి అసోసియేషన్ అన్నది 2017 సంవత్సరంలో స్థాపించడం జరిగిందని, జూలై 30వ తారీఖున స్థాపించిన ఈ సంస్థ ఈ స్థాయికి ఎదగడం అనేది ఎంతో సంతోషకరంగా ఉందని, ఈరోజు నర్సీపట్నంలో 7వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం కూడా ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్పెంటర్ల కోసం ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, కార్పెంటర్లకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, తక్కువ ధరకు కరెంటు ఇవ్వాలని అన్నారు. కులమతాల అతీతంగా వ్యతిరేకంగా ఈ కార్పెంటర్స్ సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో ఎంతోమంది మహానుభావులు ఉన్నారని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ సందర్భంగా ఈ అసోసియేషన్ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు తాటికొండ రంగబాబు మాట్లాడుతూ, ఈ అసోసియేషన్ మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత మనందరిపైన ఉందని, ఈ స్థాయిలో నిలబెట్టినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. మనం అందరూ ఐకమత్యంగా ఉండి రేపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి ఒక ఎమ్మెల్సీ స్థానం కూడా అడుగుదామని, రాజకీయంగా ఎదగనందుకు కూడా తోడ్పాటు అందించమని కోరదామని అన్నారు.
ఈ సందర్భంగా కమిటీల్లో ఎన్నికైన వివిధ నాయకులకి గుర్తింపు పత్రాలు, ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా సెక్రటరీ చుక్క ఆనందు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to ME News. మీ ఏరియాలో జరిగే వార్తల ప్రసారం కోసం ఈ MV NEWS channel నందు ప్రసారం కోసం సంప్రదించండి. 9666776555 ఈ నెంబర్ని సంప్రదించండి. మీ వార్తల నిరంతర ప్రసారం కోసం చూస్తూ ఉండండి MV NEWS.
స్థాయిలో ఆలోచించారు. అదేవిధంగా విద్యారంగంలో చూసినట్లయితే ఇక్కడ విద్యాపరంగా అభివృద్ధి చేయడం కాకుండా ఇక్కడ అనేక మంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్, ఇటువంటి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కూడా మన నర్సీపట్నం నిన్నగాక మొన్న మౌర్య అని చెప్పి మన ఐఏఎస్ సెలెక్ట్ అయ్యి now he's at Kadapa joint collector. అలాగే కేవి సత్యనారాయణ అని చెప్పి నేను పాములవాక is IPS officer. ఇలా చెప్పుకుపోతే రకరకాల. అదేవిధంగా కళాత్మక దృష్టితో చూసినట్లయితే అనేక మంది నాటక రంగంలో డైరెక్టర్స్, ఇలా ప్రతి విషయంలో కూడా చూడొచ్చు, చెప్పుకోవచ్చు. అలాగే నైపుణ్యాభివృద్ధిలో మంచి కళా నైపుణ్యం ఉన్నటువంటి మన పరివారులు ఉన్నారు.
కుర్రోడు గుడితో దాన్ని ఏమంటారు, గుమ్మం తెక్కొట్టగలడు. అది భగవంతుడు మనకి ఇచ్చినట్టు వరం. ఎవరో భగవంతుడు? విశ్వకర్మ. మనందరం కూడా పొద్దునేసి విశ్వకర్మకి ఏమి పూజ పనులు లేకుంటేనే మన పనిలో మనం దిగుతున్నాం కాబట్టి మన జాతి ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలో ఉండాలని సదా కోరుకుంటాను. అలాగే ఏంటంటే ఈ రోజుల్లో చాలా మంది హైలైట్ అవుతున్నారు విశ్వకర్మ కార్పెంటర్స్. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫేస్బుక్ వచ్చిన తర్వాత ఒకరొకరు నైపుణ్యం, అతను ఒక్కరు చేస్తే ఆయన మించి పనికాల ఇంకోటి చేస్తున్నారు, ఆయన మించి పనికాల ఒకటి చేస్తున్నారు. అలాగే మన కార్పెంటర్ సోదరులందరూ కూడా దినదిన అభివృద్ధి పొందాలని, అలాగే సంఘం శరణం గచ్చామి, సంఘం లేనిది ఏమీ చేయలేం. సోదరులు, నేను ఎక్కువ మాట్లాడుతున్నాను కాదు. ఫస్ట్ నేను నర్సీపట్నంలో మీటింగ్ కండక్ట్ చేసేటప్పుడు ఎంతమంది స్టార్ట్ చేసాం మీకు చెప్పగలరా? అంటే కడప అన్ని దూరం నుంచి వచ్చారు. మా నర్సీపట్నంలో అయితే 20 మందితో స్టార్ట్ చేసామండి. కానీ ఏమీ బాధపడకుండా మళ్ళీ మళ్ళీ పిలిచి, మళ్ళీ మళ్ళీ పిలిచి, మళ్ళీ పిలిచి, అలాగా నర్సీపట్నం అంటే మా నాన్నగారికి ఇచ్చిన పేరు ఉంది, ఆ పేరు మీద నన్ను నర్సీపట్నం ప్రెసిడెంట్ చేశారు. అలాగే జిల్లా ప్రెసిడెంట్గా కూడా మా నర్సీపట్నం సోదరులు వెన్నెముక పెట్టే నన్ను ముందుకు నడిపిస్తున్నారు.
రాష్ట్ర కార్పెంటర్స్ వడ్రంగి అసోసియేషన్ అమరావతి H195 కులమతాలకు అతీతంగా ఏర్పాటు చేసుకున్నటువంటి వృత్తిపరమైనటువంటి సంఘం ఇది. ఈ సంఘం స్థాపించబడి 2017 జూలై 30వ తారీఖున రాజమహేంద్రవరంలో పురుడు పోసుకొని విజయవాడ మహానగరంలో ప్రమాణ స్వీకారం చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర కార్పెంటర్స్ అందరికీ కూడా ఒక దిక్సూచిక. దీని యొక్క ముఖ్య ఉద్దేశము కేవలం పరస్పర సహకారమే. మన కార్పెంటర్ వృత్తిదారులు అందరూ కూడా అనాది నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవిస్తూ ఏ రకమైనటువంటి గౌరవప్రదమైనటువంటి జీవితం జీవించలేనటువంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా ఉన్నాం. కారణం, ఈ సమాజానికి సేవ చేయడం మాత్రమే మనకు తెలుసు. ఏ రకంగానూ భూములు కానీ, పుట్టలు కానీ, బంగారం కానీ, డబ్బు కానీ దాచుకునేటువంటి పరిస్థితి మనదైతే కాదు. కూడా ఒక సంఘం కావాలనేటువంటి పెద్దల యొక్క ఆలోచనతో, వారి యొక్క సూచనలతో మేమందరం కలిసి ఒక రాష్ట్ర కార్పెంటర్ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని రాజమహేంద్రవరంలో ఇంతమంది పెద్దల్ని పిలిచినప్పుడు విశ్వ బ్రాహ్మణ కార్పెంటర్స్ అసోసియేషన్ స్టార్ట్ చేయమని అందరూ కొంతమంది మాట్లాడితే, వృత్తిపరమైనటువంటి సంఘం కాబట్టి ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్స్ అసోసియేషన్ అన్ని కులస్తులకి కూడా ఎవరైతే ఈ ఉలి బాటి పట్టుకుని పనిచేస్తున్నారో వారందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలనేటువంటి ఉద్దేశంతో అందరినీ సంబంధించి ఈ సంఘం స్టార్ట్ చేయడం జరిగింది. సంఘం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఎంతో ఐక్యతతోనూ అనురాగంతోనూ ఎంతో కష్టనిష్ఠూరాలకు ఉపయోగించి ఈ సంఘంలో జాయిన్ అవ్వడం. మరి ఈ సంఘం ఏర్పాటు చేసిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు? ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆర్థిక ఇబ్బందుల్లో కానీ, ఒక అమ్మాయికి వివాహం చేయలేని విషయంలో కానీ, ఏదైనా అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మేము ఉన్నామనేటువంటి భరోసా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం పరస్పర సహకారం మాత్రమే. చదివించుకోవాలన్నా, మేము కొంచెం ఇంకా ముందుకు వెళ్ళాలన్నా మాలో చాలా ఉంది. ఇంత చేస్తున్నా సరే ప్రభుత్వం ఏమాత్రం కూడా మా గురించి స్పందించకపోవడాన్ని మీరు పత్రికా ద్వారా తెలియజేసి మా ఆవేదన తెలియజేస్తారని, మేము ఎక్కడైనా ఏ కార్యక్రమం చేసినా సరే ఎక్కడ ఏ ప్రభుత్వాన్ని కూడా కించపరచకుండా మాకు అవసరమైంది ఏంటో దాని గురించి మాత్రమే మాట్లాడడం జరుగుతుంది. ప్రభుత్వానికి మీరు తెలియచేయాలి. ప్రతి ఏరియాలను కూడా కార్పెంటర్ వర్క్ షాపులను నిర్మించాలి. కార్పెంటర్లకి రాయితీతో కూడుకున్నటువంటి విద్యుత్తుని అందచేయాలి. ఎప్పుడైతే క్రితం గవర్నమెంట్లో ఆదరణ స్కీమ్లో కానీ, ఇంకో స్కీమ్లో కానీ, ఇంకో స్కీమ్లో కానీ ఏమన్నా సహకారం అందేది. గత 5-6 సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి లబ్ధి కూడా లేకుండా మరి అందరికీ ఇస్తున్నాం, అందులో మీరు కూడా ఉన్నారు. మీరు అంటే ఏ రకమైనటువంటి పోషణ మాకైతే లేదు.
ఒక బోటు కాలిపోతేనో లేకపోతే ఇంకొక ఏదైనా వర్క్షాప్ కాలిపోతేనో వాళ్ళకి ఇమీడియట్లీ కూడా ఏదో ఒకటి ఉంటుంది. మరి రైతులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఎంతో కొంత టేకర్ కానీ ఇంకో కర్ర కానీ ఇంకో కర్ర కానీ మా వర్క్.